Hi bro.
Hi bro.
So iBomma ఓనర్ని పట్టుకున్నారు కదా పోలీసులు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాధగా ఉంది బ్రో ప్రస్తుతానికి అయితే. బట్ ఏంటంటే పైరసీ భూతాన్ని చంపేసినామని చెప్పేసి చెప్పుకుంటున్నారులే కానీ చంపలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఫస్ట్ పట్టుకోవాల్సింది మూవీ రూల్స్ అండి. ఎందుకంటే మూవీ రూల్స్ అతను అసలు పైరసీ చేసేది మూవీ రూల్స్ అతను. iBomma అతను యాక్చువల్గా ఏంటంటే ఓటీటీలో వచ్చిన తర్వాత మనకు ఇస్తున్నాడులే కానీ మూవీ రూల్స్ కూడా అతను కాదు, అట్లా కాదు. అతను ఏదైనా కానీ స్టార్టింగ్లో మూవీ రాగానే పెట్టేస్తాడు. మూవీ రూల్స్, మూవీ బ్లాస్ట్ వీళ్ళని పట్టుకోండి అయ్యా, ఈ iBomma వాళ్ళని ఏం పట్టుకుంటారు చెప్పండి. పోనీ ఇమ్మిడి రవి పాపం అతని ఏం వేరు అసలు. అంటే అతను చాలా పెద్ద పెద్ద వాళ్ళవి కూడా కొన్ని కొన్ని పర్సన్స్ కూడా హ్యాక్ చేసుకున్నాడు, రాజకీయ నాయకులు కూడా హ్యాక్ చేసుకుని ఉన్నాడంట. దానికి తోడు ఏంటంటే మనోడికి ఏంటంటే
బెదిరించారు కదా, నన్ను నా జోలికి కానీ వస్తే మీ జీవితాలు అంతా బయట పెడతానన్నాడు.
అదే ఇంకోటి ఏంటంటే ఆ మనోడికి ఏంటంటే సినిమాలు కొంచెం పిచ్చి, అంటే సినిమా రిలీజ్ అవ్వకముందే చూడాలి అనే కొంచెం తపన ఉండేదంట. అలా ఆ తపనతోటి మనోడు కొంచెం ఇదయ్యాడు. కాకపోతే మనోళ్ళు ఒక టాలెంట్ ఉంది అయ్యా, చదివింది ఇంటర్ అయినా కానీ మనోళ్ళు ఒక టాలెంట్ ఉంది. అదేంటంటే ఇంత ఇంత హ్యాక్ చేయడం, ఇన్ని వాల్స్ క్రాక్ చేయడం అంటే చాలా not easy. కాకపోతే మనోడు ఇంటర్ చదివినోడు అంటే ఇక్కడ గుర్తు చేశాడు, టాలెంట్కి చదువుకి సంబంధమే లేదురా బాబు, నీలో కసి ఉంటే నువ్వు ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి మనోడు చేసి చూపించినట్టు చూపించాడు. అది మ్యాటర్.
సొంత వైపే పట్టించింది అంటున్నారు.
అవును బ్రో, ఇది నిజంగా నాకేదో ఆ శివాజీ మూవీ చూసినట్టు అనిపించింది అయ్యా.
శివాజీ అమెరికాకి వెళ్ళి
నువ్వేం మాట్లాడకుండా అమెరికా వెళ్ళిపో శివాజీ అంటారు కదా. పాపం iBomma ఓనర్ని వాళ్ళ ఆవిడే పట్టించింది. ఎందుకు అంటే శివాజీ సినిమా ఏమైనా చూసిందేమో ముందు రోజు, లేకుంటే వీళ్ళు కూడా అట్లా బెదిరించారేమో ఆవిడ్ని, మరి ఆవిడే పట్టించింది.
అంటే ఇప్పుడు పోలీసులు పట్టుకున్నాం అంటున్నారు, కానీ కొంతమంది వైఫే పట్టిస్తుంది అంటున్నారు. ఎవరు గొప్ప?
లేదు లేదు, వైఫే పట్టించింది బ్రో. మన పోలీసు వాళ్ళు పట్టుకున్నట్టయితే ఎన్ని రోజులా ఎప్పుడో పట్టుకుంటుండే. ఇన్ని రోజులు మనోడు ఐర్లాండ్లో ఎక్కడ ఉన్నాడంట, రీసెంట్గానే వచ్చాడు, కూకట్పల్లి వచ్చి కూకట్పల్లిలో దొరికాడు. ఇంకా
సో iBommaను పట్టుకున్నారు కానీ మూవీ రూల్స్ ఎందుకు పట్టించుకోవట్లేదు?
బ్రో నాకు తెలిసి ఈ మూవీ రూల్స్కి కూడా పట్టించుకుంటారు బ్రో త్వరలో. కానీ iBomma వాడు ఏంటంటే చేసేది చేయకుండా కొంచెం మధ్యలో వీళ్ళకు కొంచెం ఇది ఇచ్చిండు కదా, కొంచెం బెదిరించిండు, కొంచెం ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఫోకస్ ఇతని మీద ఎక్కువ పెట్టారు. కాకపోతే మూవీ రూల్స్ వాడిని కూడా పట్టుకుంటారు త్వరలో.
ఈరోజు ప్రెస్ మీట్లో నాగార్జున చిరంజీవి గారు చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. సార్ చాలా రోజుల నుంచి ఈ భూతాన్ని మేము పట్టుకున్నామని.
భూతం అని ఏం లేదు బ్రో. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మనకు భూతంలా అనిపిస్తుంది, ఎందుకంటే అంతంత డబ్బులు పెట్టి తీస్తారు, సరే అదొక రీజన్. కాకపోతే కొందరు ఏమనుకుంటున్నారు తెలుసా, టికెట్ల రేట్లు హై ఉండడము, టికెట్ల రేట్లు ఎక్కువగా ఉండడము, దానివల్ల మేము అక్కడికి వెళ్ళి చూడలేకపోతున్నాము. ఇప్పుడు ఓటీటీలో కూడా, ఇంతకుముందు ఓటీటీలో కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు ఓటీటీలో కూడా డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడము అట్లా జరుగుతుంది. దానివల్ల మన వాళ్ళు ఏంటంటే iBommaకి ఆ తర్వాత మూవీ రూల్స్, మూవీ బ్లాస్ట్ వీటికి అడిక్ట్ అయిపోయారు.
సో ఇప్పుడు చాలా మంది అంటున్నారు కానీ 90% iBommaలే చూస్తున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక అదే కదా, మళ్ళీ కలెక్షన్లు పెరిగే అవకాశం ఉంటాయి సినిమాలకు. అసలుకే ఇప్పుడు కలెక్షన్ ఇప్పటికైనా iBomma వాడు దొరికిండు కదా, ఇప్పటికైనా కొంచెం టికెట్ల రేట్లు తగ్గిస్తే బాగుంటుంది.
ఎక్కడ తగ్గిస్తారంటావా? అసలు అవకాశాలు ఉన్నాయి?
తగ్గించారు. అదేం లేదు. iBomma పోతే movie rules, movie rules movie blast, movie blast పోతే ఇంకోటి ఎవడో ఉన్నాడు కొత్తగా వచ్చిండు, మూవీ జాకు మూవీ వాక్ ఏదో వచ్చిండాడు. వస్తూనే ఉంటారు వాళ్ళు. ఏందది పుట్టల నుంచి పుట్టగొడుగు లెక్క పుడుతూనే ఉంటారు.
అసలు ఆపగలుగుతాం అంటారా?
ఆపలేం బ్రో, ఒకడు పోతే ఇంకోటి ఎవడో ఒకడు వస్తూనే ఉంటాడు, ఆపలేము. 95% ఛాన్సెస్ తక్కువే.
సో నా జోలికి వస్తే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ చరిత్రలు బయట పెడతానని చెప్పి iBomma ఇంతకుముందు వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు బయట పెట్టేదానికి అవకాశాలు ఉన్నాయా?
మనోడు 14 డేస్ రిమాండ్లో ఉంటాడు బ్రో. మనోడు 14 డేస్ రిమాండ్లో ఉండి బయటికి వచ్చి, ఒకవేళ బయటికి వచ్చే ఆప్షన్ ఉండి బయటికి వచ్చాడే అనుకో, ఆ తర్వాత తగలబెట్టేస్తాడు. నాకు తెలిసి తగలబెట్టేస్తాడు.
తగలబెట్ట.
మనోడికి ఏం చేయాలంటే గవర్నమెంట్ తరఫున ఇట్లాంటి కొన్ని కొన్ని బయట చాలా జరుగుతున్నాయి కదా, సైబర్ క్రైమ్స్, సైబర్ నేరగాళ్ళ వల్ల వాళ్ళ పన్నాగాలు కొన్ని జరుగుతున్నాయి కదా, ఇవన్నీ అరికట్టడం కోసం ఏమైనా సాఫ్ట్వేర్ అట్లాంటివి మనోడికి కూడా ఇచ్చి ఇవన్నీ జనాలు కొంచెం యూజ్ అయ్యేలా మనోడిని తీర్చిదిద్దితే బాగుంటుంది. గవర్నమెంట్ కూడా అంటే తప్పు చేశాడు, బట్ ఈ తప్పు చేసిన వ్యక్తిని మళ్ళీ తప్పు చేయనీయకుండా ఒక మంచి పని కోసం ఇతన్ని యూజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో
అదే
ఒక ఇంటర్ చదివిన వ్యక్తి ఇంత టెక్నాలజీ ఎలా నేర్చుకోని ఉంటాడు?
బ్రో, అది కసి, ఎవరికైనా కసి.
కసితోనే వచ్చిందంటారా?
ఖచ్చితంగా
సో ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తను ఇంకా రాంగ్గా కూడా ప్రొవోటేట్ అవ్వేదానికి అవకాశాలు ఉన్నాయి కదా,
అవుతాడు బ్రో, ఖచ్చితంగా. ఇప్పుడు చెడు వ్యసనాలకి అలవాటు పడ్డవాడు ఖచ్చితంగా అవుతాడు, అంతే.
రివెంజ్ తీసుకుంటారు. ఇప్పుడున్న చాలా మంది మూవీ రూల్స్లో ఇలా ఫ్రీగా చేస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ఒక ఆడియన్గా?
మనం మన డేటాని వాళ్ళకి అమ్మేస్తున్నాము.
సో మన అలాగే
మన డేటాని వాళ్ళకి అమ్మేస్తున్నాము. అదే ఎందుకంటే మా ఫ్రెండ్ గాడికి రీసెంట్గా వాడి కొంచెం పర్సనల్ పిక్స్ డిలీట్ చేశాడు. వాడు ఎప్పుడో డిలీట్ చేశాడు. అంటే వాడి గర్ల్ ఫ్రెండ్తో ఉన్న ఫోటో డిలీట్ చేశాడు. వాడు మళ్ళీ రీసెంట్గా వేరే ఫోన్ కొన్నప్పుడు మళ్ళీ గూగుల్ స్టోర్ డౌన్లోడ్ చేస్తే మళ్ళీ వచ్చాయి, మళ్ళీ వచ్చాయి.
ఎలా వచ్చాయి?
అదే కదా, మన డేటా ఎట్లాగో ఫోన్లో దాంట్లో ఇంట్లో ఉంటాయి. అది ఎలా ఉంటున్నాయి ఎక్కడ ఉంటున్నాయి అని చెప్పేసి కాదు. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే ఈ మూవీ రూల్స్ వాళ్ళకి మనం యాక్సెస్ మొత్తం ఇచ్చేస్తున్నాం. iBomma వాడికి కూడా స్టార్టింగ్లో ఫస్ట్లో మనం ఇచ్చేసినప్పుడు యాక్సెస్ ఇవ్వాల్సి వస్తుంది, ఇలా యాక్సెస్ ఇవ్వాల్సి వస్తుంది.
లేకపోతే వాడు ఇవ్వరు కదా మనకు, వాడు ఇవ్వరు కదా లేకపోతే యాక్సెస్.
అదే మరి మనం వాళ్ళకి అలో చేయాల్సి వస్తుంది. అలో చేసినప్పుడు ఇది కొంచెం ఇదవుతుంది కాబట్టి ప్రాబ్లం ఉంటుంది.
iBomma లాంటి వాడు ఇంకొకరు రారంటారా మళ్ళా? iBomma లాంటి వాడు ఇంకొకరు రారంటారా?
ఐబొమ్మలు అంటాడు ఉన్నాడు కదా, ఏం చాలే. మళ్ళీ iBomma కాకపోతే ఇంకో వెబ్సైట్ పెడతాడు. iBomma కాకపోతే ఇప్పుడు బప్పమ్మని పెట్టిండు, బప్పమ్మ కాకపోతే టప్పమ్మని పెడతాడు. దాని ఏముంది, పెడతాడు ఖచ్చితంగా.
ఈ పైరసీని ఎవరు ఆపలేరంటారా?
పైరసీని కూడా ఆపలేడు బ్రో. చాలా పెద్ద నెట్వర్క్ ఇది, చాలా పెద్ద మాఫియా. దీన్ని ఎవడు ఆపే దమ్ము ఎవడికి లేదు.
అంటే ఇప్పుడు రవి అరెస్ట్ అయ్యారు కదా, చాలా మంది పెద్దవాళ్ళ హిస్టరీ బయటపడిందని చెప్పి అని అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
పెద్దవాళ్ళ హిస్టరీ బయటపడడం ఏముంది, బయట పడుతూనే ఉంటాయి అవి. అవి బయట ఇప్పుడు ఒక్కొక్కటిది చూపిస్తాడు, తడాకా చూపిస్తాడు.
ప్రతి ఇప్పుడేనా?
చూపిస్తాడు. ఒకవేళ మనోడికి కొంచెం బుద్ధి మారిపోవాలి అని చెప్పేసి అలా అనిపించింది అనుకో, మనోడు ఏం చేసిండు చెప్తారు కదా, బాబు ఏం చేశావు, హత్య ఏమేం చేశావు అని చెప్పేసి శివాజీ మూవీలు అడుగుతారు కదా జైల్లో పెట్టుకొని, దేశానికి సేవ చేసిన అంటాడు కదా.
అలాగే
మనోళ్ళకి సేవ చేశాడు, కానీ ఆ సేవ ఇల్లీగల్ కాబట్టి కొంచెం ప్రాబ్లం ఫీల్ అయ్యాడు అంతే.
అంటే శివాజీ మూవీ లాగా ఫ్యాన్స్ ఎక్కువ అవుతారంటావా?
నిజంగా బ్రో మనోడికి మరో శివాజీ అయిపోయాడు. చాలామంది నేను Instagram లో, Facebook లో, యూట్యూబ్లో అవి చూస్తున్నప్పుడు ఇమ్మిడి రవి, ఇమ్మిడి రవి, మా అంటే ఇమ్మిడి రవి ఆయన పేరే.
అంటే ఇప్పుడు మూవీ టికెట్స్ కానీ మూవీలో పాప్కార్న్ కానీ ఓవర్ కాస్ట్ దీనివల్ల ఇలా చేసామంటున్నారు కదా,
అదే కదా బ్రో, మూవీ టికెట్ రేట్లు ఐమాక్స్లో కానీ లేకపోతే నార్మల్గా బ్రో సింగిల్ మల్టీప్లెక్స్ కాకుండా సింగిల్ స్క్రీన్ థియేటర్కి వెళ్ళినా కానీ అదే ప్రాబ్లమ్.
దీన్ని చూసైనా చేంజ్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీ?
చేంజ్ అవ్వాలి బ్రో, మన ఇండస్ట్రీ ఫస్ట్ చేంజ్ అవ్వాలి. మనము మన ఇండస్ట్రీకి చాలా పెద్ద పేరు ఉంది ఇప్పుడు, చాలా పెద్ద పేరు ఉంది. ఆ పెద్ద పేరుని కాపాడుకోవాలంటే ఇట్లాంటివి వాటిని ఎంతగా తగ్గిస్తే అంత మంచిది. జనాలు వచ్చి చూడాలి. జనాలు ఇప్పుడు అప్పట్లో బాలీవుడ్కి చాలా పెద్ద క్రేజ్ ఉండేది, ఇప్పుడు లేదు. ఎందుకని లేదు? వాళ్ళకి అప్పుడు క్రేజ్ ఉన్నప్పుడు వాళ్ళు ఇలానే చేశారు, అందుకు వాళ్ళకి క్రేజ్ లేదు. మనకి ఇప్పుడు క్రేజ్ ఉంది. క్రేజ్ ఉన్నప్పుడు ఇట్లాంటివి చేయకుండా ఉంటే మన వాళ్ళు బాగుపడతారు
ఇంకా ఎక్కువ కలెక్షన్స్ వస్తాయని
ఖచ్చితంగా బ్రో. ఇగో నేను ఒకటి చెప్తాను బ్రో, నేను 100 రూపాయలు టికెట్ పెట్టుకొని పోయాను మొన్న సినిమాకి. 100 రూపాయలు టికెట్ పెట్టుకొని పోతే నాకు పాప్కార్న్కి దానికి దీనికి 200 రూపాయలు ఖర్చు అయినాయి.
మన ఫ్యామిలీతో పోతే
ఫ్యామిలీతో పోతే 4 బకెట్లు బ్రో, 4 బకెట్లు అంటే ఏంది, 1000-1500 రూపాయలు దానికే. 400 రూపాయలు టికెట్లు పెట్టుకుంటే 1000-1500 రూపాయలు దానికే పెట్టాల్సి వస్తే ఏమని చూస్తాడు ఒక మిడిల్ క్లాస్ వాడు? ఇప్పుడు పాప్కార్న్ చూసి సినిమా చూడడం, పాప్కార్న్ తింటూ సినిమా చూడడం అది అందరికీ సరదా. అది చిన్నప్పటి నుంచి వచ్చి, చిన్నప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉన్న ఆచారమే అది, మన ఆచారమే అది. అలాంటి అంత మంచి టైం పాస్ని కూడా ఇంత డబ్బులు పెట్టి ఇంత ఇది చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నా ఉద్దేశం. ఇవి తగ్గిస్తే ఏంటంటే అరే ఆ థియేటర్కి వెళ్ళొచ్చు రా భయ్, ఒక సినిమాని చూడొచ్చు అలా అని చెప్పేసి అనుకుంటున్నారు. అది
ఆపాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. మిగతా ఇండస్ట్రీలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
బ్రో మనకు ఉన్నంత క్రేజ్ బయట లేదు బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలీవుడ్ వాళ్ళు కూడా మన కిందనే ఉన్నారు బ్రో, మన పైన మన ఇగో పైన లేరు.
Bollywood ఉంది కదా బ్రో, పైన లేరు.
అప్పట్లో ఆ దంగల్ సినిమాతోటి పైన ఎక్కారు, కానీ బాహుబలి వచ్చి అదంతనే మొత్తాన్ని నాశనం చేసేసింది. బాహుబలి, ఆ తర్వాత సాహో అని చెప్పేసి, ఆ తర్వాత సలార్, త్రిబుల్ ఆర్, పుష్ప, రీసెంట్గా వచ్చిన పుష్ప, దేవరా, ఇవన్నీ కింద డౌన్ చేసేసాయి. వేరే వేరే ఇండస్ట్రీ మొత్తాన్ని డౌన్ చేసేసాయి. ఈవెన్ వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన సినిమాలు కూడా తెలుగు ఇండస్ట్రీలో వచ్చి 100 కోట్లు 200 కోట్లు కూడా కలెక్ట్ చేస్తున్నారు.
ఓకే,
తెలుగు అంటే మన టీఎఫ్ఐలో యాక్ట్ చేయడం కోసం వేరే హీరోలు, వేరే క్యారెక్టర్ ఆర్టిస్టులు, వేరే హీరోయిన్లు, ఇంక్లూడింగ్ తెలుగు కాకుండా కన్నడ, తమిళ్, మలయాళం, హిందీ చాలామంది యాక్టర్లు, భోజ్పూరి యాక్టర్స్ కూడా ఇక్కడ వచ్చి చేస్తున్నారు. అది
అంటే మిగతా ఇండస్ట్రీలో పైరసీ అయినా ప్రాబ్లం లేదా? తెలుగు ఇండస్ట్రీకి ఒకటే ఇంపార్టెంట్ అంత ఎందుకని
అదే బ్రో. మిగతా ఇప్పుడు పెడుతున్నారు.
వాళ్ళు కూడా బడ్జెట్లు పెడుతున్నారు కదా బ్రో.
రీసెంట్గా ఒక సినిమా చూసిన బ్రో, మగధీర డబ్బింగ్, మగధీర రీమేక్ అంట అది. నాకు అది మగధీర లెక్క లేదు, చెప్తున్నా కదా.
చూసాను నేను కూడా
చాలా దరిద్రంగా ఉంది బ్రో. అది మా ఏమంటారు, బెంగాలీ మూవీ, బెంగాలీ మూవీ బెంగాలీలో చూసిన దాన్ని ఏదో ట్రోల్ వస్తుంటే చూసిన, దరిద్రంగా ఉంది బ్రో, చూడకండి.
బెంగాల్ మూవీ చూసాను.
అలా.